Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పేద ప్రజలకు కంటి వెలుగును ప్రసాదించడం మా అదృష్టంగా భావిస్తున్నామని రోటరీ క్లబ్ అధ్యక్షులు జయసింహ, కార్యదర్శి నాగభూషణ, కోశాధికారి సుదర్శన్ గుప్తా తెలియజేశారు. ఈ సందర్భంగా వారు పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో ఉచిత కంటి ఆపరేషన్ల వైద్య శిబిరమును నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ శిబిరము రోటరీ క్లబ్ శంకరా కంటి ఆసుపత్రి బెంగళూరు జిల్లా అంధత్వ నివారణ సంస్థ శ్రీ సత్యసాయి జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ శిబిరానికి దాతలుగా కీర్తిశేషులు చింతలూరి సత్యనారాయణ భార్య కీర్తిశేషులు చింతలూరు పద్మావతమ్మల జ్ఞాపకార్థం కుమారులు కోడళ్లు నిర్వహించడం పట్ల రోటరీ క్లబ్ తరపున కృతజ్ఞతలను తెలియజేస్తూ ఘనంగా సత్కరించారు. ప్రతి శిబిరము దాతల సహాయ సహకారములతో నిర్వహిస్తున్నామని, వేలాది మంది పేద ప్రజలకు కంటి వెలుగును ప్రసాదించడం మా ధ్యేయమని తెలిపారు. ఉచిత వైద్య చికిత్సలతో పాటు శిబిరానికి వచ్చిన వారందరికీ కంటి వైద్యులు డాక్టర్ హేమంత్ పరీక్షలు నిర్వహించారని, ఇందులో తొంభై ఆరు మంది రోగులు రాగా డెబ్బై మూడు మంది కంటి ఆపరేషన్లకు ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం డాక్టర్తో పాటు క్లబ్ కమిటీ వారు కూడా కంటి పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలను
అని చెప్పిన మళ్ళీ ఇంకోసారి బస్సు సెలెక్ట్ అయిన తర్వాత బస్సులు ఎక్కిస్తాం, అప్పుడు కూడా చెప్తాం. ఎందుకంటే అది మా ధర్మం. మళ్ళీ మాకు చెప్పలేదే. ఇప్పుడు డాక్టర్ మందులు రాసిన తర్వాత ప్రొద్దున ఇది, మధ్యాహ్నం ఇది, రాత్రి ఇది రాస్తారు. అది వినలేదనుకోండి, అది ఒకసారి తినకముందు వేసుకునేది తిన్న తర్వాత చేస్తున్నాము. పాటించాల్సిన ధర్మం ఇది. కాబట్టి మీ అందరూ హాయిగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి చిందులూరు సత్యనారాయణ గారికి, తర్వాత చిందులూరు పద్మావతమ్మ గారికి పద్మావతమ్మ గారికి
దాతలకి చిన్న సన్మాన కార్యక్రమం. ఇంకా ముఖ్యంగా ఏమంటే అన్నది చెన్నెకొత్తపల్లి అనుకుంటాను. ఇంతకుముందు చెన్నెకొత్తపల్లి క్యాంపు ప్రతి క్యాంపు మేము ఇస్తామని అన్నగారు ముందుకు వచ్చినారు.
అట్లే ఉండండి, ఆడే ఉండండి, ఉండండి, ఏమి అంత ఆతరం, ఉండండి, ఇంకా అయిపోలే కదా.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక చిన్న సత్కారంతో సత్కరిస్తున్నాం రోటరీ క్లబ్ తరఫున.
ఆ క్లబ్ వచ్చిన వాళ్ళ సభ్యులంతా వెనక్కి రండి. అన్నయ్య కూర్చో అన్నయ్య, పా పా సైడ్ పా అన్న తొందరగా.
సార్
ఏమన్నా ఒక ఐదు నిమిషాలు కూడా ఉండలేరు చూడు. సార్ అక్క కనపడలే, అక్క ముందుకు రాక. రెడీ నా రెడీ రైట్.
తర్వాత డాక్టర్కి సన్మానం చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మన శంకర నేత్రాల డాక్టర్ గారికి చిన్న సత్కారం రోటరీ క్లబ్ తరఫున.
మీరు కాదనా మీరు మీరు
ఒక ఐదు నిమిషాలు ఉండేదేమయ్యా. నా నిలబడినా ప్లీజ్ గుప్తా అన్న వచ్చేసేయ్.
తెల్లవారు మూడు గంటలకి బెంగళూరు నుంచి వచ్చినారు. మా మూడు గంటలకు లేచి ఏడున్నర వచ్చేసారు.
అయ్యయ్యో పడేస్తారు, మీరేమో చేస్తారు. జయసింహ సార్ యాడన్నా రాపా.
జయసింహ సార్ తెల్లవారైతేనే పడి పడండి పైకి లేపై.
Right right okay right.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.